పుట్టినరోజు నాడు కుటుంబ సభ్యులతో అంగు ఆర్భాటాలకి పోకుండా వృద్ధ శరణాలయాల్లో అనాథలుగా మిగిలిన మాతృమూర్తులు చెంత పుట్టినరోజు వేడుకలు జరుపుకొని వారికి ఒక పూట అన్నం పెట్టడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ తెలిపారు. గుడివాడ పట్టణంలో సామాజికవేత్తగా తనకు తోచిన విధంగా పలువురికి సహాయపడుతూ అందరి చేత అభినందనలు పొందుతున్న మాచర్ల రామకృష్ణ నేడు ఆయన పుట్టినరోజు వేడుకలను గుడివాడ పట్టణంలో ఉన్న వృద్ధ శరణాలయాల్లో జరుపుకోవటం జరిగింది. ఈ మాతృమూర్తుల ఆశీర్వాదంతో తన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆర్కే తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పుట్టినరోజు వేడుకలను అంగు ఆర్భాటాలకు పోకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా నిర్వహించి పది మంది ఆకలి తీర్చాలని ఆయన ఈ సందర్భంగా పలువురికి విజ్ఞప్తి చేశారు.
పుట్టినరోజు నిండు మనసుతో నన్ను ఆశీర్వదించండి. ఎందుకంటే నాకు జన్మనిచ్చిన నా తల్లికి ఈరోజు ఆశీర్వాదం తీసుకున్నా. అలాగే మీరు కూడా నా తల్లిలు అంటారే. ఎందుకంటే కొడుకు కూతురు అందరూ వదిలేసి వచ్చి ఇక్కడ మీరు అమ్మా సింగిల్గా ఉంటున్నారు. అంట అందరికీ మాత్రం నేను కడ వరకు నేను సేవ చేసుకుంటా. మీరు ఎప్పుడు బాధపడబాకండి, నా కొడుకు లేడు కూతురు లేడు బాధపడకండి. ఎప్పుడు వారానికి ఒకసారి నెలకు ఒకసారి వచ్చి మీ అందరికీ నేను కలిసి నేను వెళ్తా. ఓకేనమ్మా? నిండు మనసుతో నన్ను ఆశీర్వదించండి.
మీరు మాట్లాడమా.
అమ్మా ఇదిగోమ్మా చీర. మీ అబ్బాయి నీకు నా పుట్టిన సందర్భంగా మీ అబ్బాయి నీకు చీర పెట్టాడు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏసై ఇంతకింత నీకు అలా చేయాలి.
అలాగే నన్ను ఆశీర్వదించమ్మా.
ఏసయ్య ఇంత పది అంత దక్కి నేను
ఓకే ఉంటామ్మా, అలాగే నుంచోండి
నాకు కనపడుతుంది.
అమ్మా. ఇదిగోమ్మా మీ అబ్బాయి నీకు చీర పెట్టాడు, మీ అబ్బాయి నీకు చీర పెట్టాడు. అమ్మా ఇదిగోమ్మా, మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అమ్మా. మా అక్క, అమ్మా అక్క ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా.
నేను పెద్దదాన్నే
అయ్యా
వస్తుంది వస్తుంది
పెద్దదాన్నే కానీ పాప మాడినారు.
అమ్మా, రెండు మనసుతో ఆశీర్వదించండి.
ఏసై శుభాకాంక్షలు. నాకు చదకాలం నీకు కూడా ఉంది, నీకు అలా చేయను దాకా.
ఓకే thank you అమ్మా. ఆశీర్వదించమ్మా.
నువ్వు నువ్వు మనవడే కదయ్యా,
ఆశీర్వదించు.
అంటే అలవాటు నాకు.
నా కానీ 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 ఏంటి అందరూ మనస్ఫూర్తిగా భోజనం చేయండి, ఏం కావాలో పెట్టించుకోండి. నిండు మనసుతో నన్ను ఆశీర్వదించండి అమ్మా. నా తల్లికి నేను అన్నం పెట్టుకున్నా ఈరోజు ఏమ్మా, ఓకేనా? ఆశీర్వదించండి. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అవునా? అన్నదానం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నాన్ని చక్కగా వేస్ట్ చేయకుండా మీకు ఎంత కావాలో అంత పెట్టుకుని తినండి.
మీ పుట్టినరోజులకు కానీ మీ పెళ్లి రోజులకు కానీ ఒక మొక్క నాటండి. ఆ మొక్క వల్ల మనకి మంచి ఆక్సిజన్ అంది చాలామంది బాగుంటారు నా ఆలోచన. ఈ చెట్టు వల్ల చాలామంది నీడనిస్తుంది, మనకి వాతావరణం కూడా సానుకూలంగా ఉంటుంది నా ఆలోచన. మీ పుట్టినరోజు పెళ్లి రోజుకు ఒక మొక్క నాటండి. నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మొక్క నాటడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జన్మదినం సందర్భంగా మన గుడివాడ పట్టణ శాంతి వృద్ధాశ్రమంలో ఈరోజు ఈ వృద్ధమాతల మధ్యలో నేను జన్మదినం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే చాలామంది పుట్టినరోజులు అంటే యువత చాలామంది ఆడంబరాలు, హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ నా పుట్టినరోజుకి నా చిన్నతనం నుంచి నా పుట్టినరోజు నేను చేసుకోవడం కాదు, నా వల్ల పది మంది హ్యాపీగా ఉండాలి ఆలోచనతోనే నా ప్రతి పుట్టినరోజుకి ఈ వృద్ధమాతల్లో ఆశీర్వాదం తీసుకుని నా పుట్టినరోజుకి ఒక మొక్క నాటుతా. ఎందుకంటే లైఫ్ లాంగ్ నా జీవితకాలం గుర్తుండిపోయేది ఏమైనా ఉందంటే ఆ మొక్కే. ఆ మొక్క సంవత్సరం సంవత్సరం చూసుకునేటప్పటికీ నాకు ఎంత ఆనందం అనిపిస్తుంది. ఆ చెట్టు పెరుగుదల వచ్చి ఎంతోమందికి ఉపయోగపడుతున్న చెట్టు అది. దయచేసి మీ పుట్టినరోజులకు కూడా ఇలాంటి వృద్ధమాతల దగ్గరికి వచ్చి మేమున్నామని భరోసా ఇచ్చి వారికి ఏదో విధంగా మనకి తగిన వంతు సహాయమే చేయాల్సింది. అంతేకాని వీళ్ళందరికీ పంచపక్ష పరమాణాలు పెట్టాల్సిన అవసరం లేదండి. మేమున్నామని భరోసా ఇచ్చి వారికి ఏదో విధంగా సహాయం చేస్తే మంచిదని నా ఆలోచన. దయచేసి మనం జీవితాంతం రుణపడవలసింది తల్లిదండ్రులకి. మన దేవుళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ మన జీవితాంతం రుణం తీర్చుకోవాలి ఎవరైనా అంటే అమ్మా నాన్న. అలాంటి అమ్మా నాన్నని ఈ చివరి దశలో ఇలా ఒంటరిగా వదిలేయడం చాలా నేరం, చాలా దౌర్భాగ్యం. మీకైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఇలాంటి వృద్ధాశ్రమంలో ఉన్నాయి, అనాథాశ్రమంలో చాలా ఉన్నాయి. వాటిలో జాయిన్ చేస్తే ఇలాంటి తల్లిళ్ళు అందరూ కలిపి వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తారు. అదేవిధంగా నా నా గుడివాడ పట్టణంలో స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ నా పుట్టినరోజు కానీ చెప్పగానే పొద్దునుంచి చాలామంది వాట్సాప్ ద్వారా, ఫోన్ కాల్ ద్వారా, ఎంతోమంది మెసేజ్ల ద్వారా నాకు బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ నేను శిరస వంచి నమస్కారం చేసుకుంటున్నానండి. నాకు ఒకటే ఎయిమ్, నా ఒకటే ఎయిమ్, దేశానికి సమాజానికి పనిచేయడమే నా కర్తవ్యం. నేను చనిపోయేలోపు పది మందికి ఉపయోగపడితే చాలు అని ఆకాంక్షతోని గుడివాడలో నేను వర్క్ చేస్తున్నా. అంతేగాని నేను ఇక్కడ ఏదో గుడివాడలో పెద్ద నాయకుడు అయిపోవాలి, పెద్ద రాజకీయ నాయకుడు అయిపోవాలి అనే ఆలోచన నాకు అసలు లేదు. పది మందిలో ఆర్కే ఉండాలి, ప్రజా సమస్యలు ఆర్కే ఉండాలి, ప్రజల దగ్గరగా ఆర్కే ఉండాలి, అంతే. దయచేసి నిండు మనసుతో నన్ను ఆశీర్వదించాల్సిందిగా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై హింద్, thank you.